మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు Narasimharao, all India forward bloc జిల్లా కన్వీనర్ని. మిత్రులారా, రైతే దేశానికి రాజు అని చెప్పేసి మనం అందరం వింటున్నాం, చూస్తున్నాం. నిజంగా రైతే ఈ దేశానికి ఎన్నుముక అనేది స్పష్టంగా అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈ రోజుల్లో ఇటీవల జరిగిన ఒక ఘోరమైన దోపిడీ ఏంటంటే రైస్ మిల్లర్ల చేతిలో ఘోరంగా రైతులు మోసపోవడం జరిగింది. గత 5 నెలల నుంచి కూడా వాళ్ళు పండించిన పంటని రైస్ మిల్లర్లకు వేసినప్పుడు ఆ రైస్ మిల్లర్లు అందరూ కూడా ఇప్పటి వరకు 4,60,00,000 వరకు ఇవ్వలేదు. సుమారు 400 మంది పైగా రైతులు ఈ రోజు వరకు కూడా ఏంటంటే అంటే ఏ అధికారుల కాడికి తిరగని రోజు అంటూ లేదు. ఒక నాయకుడేమో వీళ్ళకి సపోర్ట్ చేస్తే రైతులకి, ఇంకొక నాయకుడేమో రైస్ మిల్లర్లకు సపోర్ట్ చేస్తున్నారు. అధికారులకు సంబంధించింది అయితే ఎన్ని సమావేశాలు పెట్టారు, ఆర్టీఓ గారు ఉన్నారు, డిఎస్పీ గారు ఉన్నారు, ఎస్పీ గారు ఉన్నారు, అన్నీ అందరికీ వీళ్ళు తిరగని రోజు అంటూ లేదు. వీళ్ళు ఇచ్చింది కాక రైతులకు సంబంధించింది ఒక ధాన్యాన్ని వాళ్ళు తిరగటం, వాళ్ళ పనులు మానుకోవటం, వాళ్ళు కష్టాలు పడటం, ఎవరైతే కొంతమంది మధ్యవర్తిగా ఉండి మా మధ్యవర్తులుగా ఈ రైతులకి రైస్ మిల్లర్లకి వాళ్ళు మాత్రం ఇంకా తీవ్రంగా నష్టపోవడం జరిగింది. ఒక్కొక్కరి 1,60,00,000, 2 కోట్లు, అలాగా 70 లక్షలు ఈ విధంగా కూడా వాళ్ళు నష్టపోయి ఉన్నారు. మనం ఏం చెప్తున్నామంటే అధికారులకు సంబంధించిందే కాకుండా ముఖ్యంగా ఈ జిల్లాలో ఉన్న మంత్రులకు కూడా ఇవ్వడం జరిగింది. ఎంత సిగ్గుచేటంటే రైతుల్ని ఈ విధంగా బాధించడం, రైతుల్ని ఈ విధంగా అధికారుల చుట్టూ తిప్పటం అనేది ఇంతకంటే దుర్మార్గం ఇంకోటి లేదని చెప్పేసి మేము తెలియజేస్తున్నాను. ఈ రైతులు చేస్తున్న కష్టాలకు సంబంధించింది వాళ్ళు కనీసం వాళ్ళ గౌరవం కూడా లేదనిపిస్తుంది. ఇక్కడున్న పరిస్థితులు అయితే ప్రభుత్వం మారింది కానీ ఇక్కడున్న పరిస్థితులు మాత్రం అధికారులు మాత్రం మారలేదనేది మేము స్పష్టంగా చెప్తున్నాం. ఇంకా రైతుల విషయంలో వాళ్ళు చేస్తున్న నిర్లక్ష్యం ఎంతగా ఉందంటే చివరికి ఆత్మహత్యలు చేసుకునే స్థాయికి కూడా ఈరోజు రైతులు వెళ్ళిపోయారంటే కారకులు ఎవరంటే అధికారులు. ముఖ్యంగా గతంలో కూడా ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా ధర్నా చేయడం జరిగింది. ధర్నా చేసినప్పుడు డిఎస్ఓ గారు వచ్చేసి నేను పరిష్కరిస్తానని చెప్పారు. డిఎస్ఓ గారు పరిష్కరించలేదు, డిఎస్పీ గారు పరిష్కరించలేదు. రెండు అంటే కలెక్టర్ గారికి ఎన్నిసార్లు తిరిగారో వాళ్ళకే లెక్కలేదు. దాదాపుగా 4 నెలల నుంచి వాళ్ళు పడుతున్న కష్టాలు ఒక అధికారికి కూడా స్పందన లేదంటే, మంత్రులు కూడా స్పందన లేదంటే ఎంత సిగ్గుచేటు అనేది ఒక్కసారి మీరు అర్థం చేసుకోవాలి. ఈ మీడియా ద్వారా కూడా ఎన్నోసార్లు వాళ్ళు వాళ్ళ ఒక బాధని, వాళ్ళ ఒక ఆవేదనని తెలియజేయడం జరిగింది. మిల్లర్లు మాత్రం ఏంటంటే తీసుకొని వాళ్ళ కింద వేసుకొని ఇప్పటి వరకు ఇచ్చేదానికి మాత్రం వాళ్ళు ఇష్టపడట్లేదు. అధికారులు కూడా వాళ్ళ మీద మనం ఏమంటున్నామంటే ఏదైతే మిల్లర్లు మా వద్ద తీసుకున్నారో మా ధాన్యాన్ని మాకు ఇవ్వండి, మా ధాన్యం ఒక దొంగతనం జరిగినప్పుడు మీరేం చేస్తారు?
కేసు పెట్టినప్పుడు కేసు కూడా పెట్టారు. ఏమంటే ఒక మిల్లర్ రాజశేఖర్ అనే మిల్లర్కి వీళ్ళు వేశారు. ఆ రాజశేఖర్ ఏం చేశాడంటే అదంతా కూడా అతను అవతల వాళ్ళకి దోచిపెట్టాడు. ఆ రాజశేఖర్ దోచిపెట్టినప్పుడు అతను ఒక రిపోర్ట్లో కూడా ఏముందంటే బలవంతంగా తీసుకెళ్లారు నాలుగు మిల్లర్స్ వాళ్ళంతా కూడా. ఆ బలవంతంగా తీసుకెళ్ళిందంతా కూడా కేసు పూర్వకంగా 2 టౌన్లో వేయడం జరిగింది. అటు మీరేం చేయాలి? అతని మీద దౌర్జన్యం చేసి బలవంతంగా తీసుకెళ్ళినప్పుడు అధికారులు, పోలీస్ అధికారులు ఏం చేయాలంటే రికవరీ చేయాలి. రికవరీ చేసి ఎవరు ధాన్యం వాళ్ళకి ఇవ్వాలి. అట్లా చేయకుండా రోజుల తరబడి మీ ఆఫీసుల చుట్టూ తిప్పుకుంటా రోజుల తరబడి రైతుల్ని ఇబ్బంది చేయడం అనేది, అలాగే మధ్యవర్తంగా ఎవరైతే దళాలుగా ఉన్నారో వాళ్ళనైతే ఒకనాటి ఇబ్బంది కాదు, ఇప్పుడు కూడా ఒక అతన్ని బెదిరిస్తూ కాల్ చేస్తూ నిన్ను కొడతాను చంపేస్తానని చెప్పి కూడా అంటున్నారు కొంతమంది. కాబట్టి ఇవన్నీ కూడా స్పందించి అధికారులు ఖచ్చితంగా డిఎస్ఓ, కలెక్టరు బాధ్యత తీసుకొని వీళ్ళకి న్యాయం చేయాలని చెప్పి కోరుతున్నారు. అలాగే న్యాయం చేయకపోతే కలెక్టరేట్ ముట్టడిస్తాం రైతులతోటి, అది కూడా జరగకపోతే నిరాహార దీక్ష చేస్తాం, అది కూడా జరగకపోతే చలో అమరావతికి మాత్రం పోయేదానికి సిద్ధంగా ఉన్నారు రైతులంతా కూడా. దీనికి సంబంధించిందంతా కూడా అధికారులు ఇప్పటికైనా స్పందించి రైతులకు న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ తరఫున మేమందరం కూడా ఖచ్చితంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా చేయాలి. చేయకపోతే మాత్రం ఏంటంటే తీవ్ర పరిణామాలు రైతుల ద్వారా రైతులంతా కూడా మీ వాళ్ళ గోష్ట మీకు తగలద్ది. మేము మాత్రం ఏంటంటే ఒక కలెక్టరేట్ను మాత్రం స్తంభింపన చేసేదానికి సిద్ధంగా ఉన్నాం రైతులతోటి. అధికారులు ఖచ్చితంగా స్పందించాలి. దీన్ని బాధ్యత తీసుకొని డిఎస్ఓ పట్టించుకోకుండా పోవడం, ఆయన్ని ముందు విచారణ, ఆయన సస్పెండ్ చేయాలి. ఎందుకంటే 4 నెలల నుంచి ఈ రైతుల్ని బాధ పెడుతున్నారు. కాబట్టి ఇదంతా కూడా ఖచ్చితంగా అధికారులందరూ కూడా స్పందించాలని చెప్పి కోరుతున్నారు.
సార్, నా పేరు దండు వెంకటేష్ కుమార్. మాది తోటపల్లిగూడూరు మండలం, కోవూరుపాలెం గ్రామం. ఇప్పుడు ముందుగా మీ మీడియా మిత్రులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకనంటే మాకు మొదటి నుంచి కూడా రాజకీయ నాయకులు, పోలీస్ యంత్రాంగం, అధికార యంత్రాంగం వీళ్ళు సపోర్ట్ చేసినా చేయకపోయినా మీ మీడియా మిత్రులు మాకు మొదటి నుంచి మా అండగా నిలబడడం మాకు ఎంతో సంతోషదాయకం. మేము బ్రీఫ్గా ఒక 4 మాటలు మీకు చెప్పదలుచుకున్నాను ఈ మా రైతులందరి తరపు నుంచి. అంటే మొన్నటికి మొన్న ఒక లేడీ తోటపల్లిగూడూరు గౌరవానికి సంబంధించి పురుగుల మందు తాగింది. ఆమె అక్కడ పురుగుల మందు తాగింది, ఆమె అక్కడ హాస్పిటల్ అడ్మిట్ అయింది. ఆమె అక్కడ పురుగుల మందు తాగి హాస్పిటల్ అడ్మిట్ అయిన దాని గురించి ఒక ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే ఆమె అసలు ఎవరు తప్పు జరిగిందని చెప్పి వాళ్ళ మీద కేసు పెట్టడం జరిగింది. వాళ్ళు వెళ్ళి డలార్ మీద కేసు పెట్టడం జరిగింది. ఆ డలార్ వెళ్ళి రైస్ మిల్ మీద కేసు పెట్టడం జరిగింది. ఇట్లా ఒకరి నుంచి, ఒక రైతు దగ్గర నుంచి డలారి, డలారి నుంచి రైస్ మిల్లర్, రైస్ మిల్లర్ నుంచి అసోసియేషను, ఇట్లా ఒకరి మీద నుంచి ఒకరి మీద కేసులు పెట్టుకుంటా వెళ్తున్నారే కానీ ఎక్కడా పరిష్కారం జరగల.
మనకి ఎస్పీ గారు ఫస్ట్ మైనారిటీ ఎస్పీ గారు ఉన్నప్పుడు స్పందన 2 సార్లు ఇచ్చాం. దాని తర్వాత ఒంగోలు ఎస్పీ గారు ప్రకాష్ సార్ ఆయన ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు ఆయనకు 2 సార్లు స్పందనలు ఇచ్చి ఒంగోలుకి వెళ్ళి కూడా కలిసి వచ్చాం. దాని తర్వాత మన ఇప్పుడు కృష్ణకాంత్ గారు ఎస్పీ గారు ఉన్నప్పుడు 4 సార్లు స్పందనలు ఇచ్చి ఛాంబర్లో 3 సార్లు మీటింగ్ పెట్టారు. కానీ ఏ పరిష్కారం జరగల. అక్కడి నుంచి కలెక్టర్ గారు ఇద్దరు ముగ్గురు మినిస్టర్ల చేత, ఇద్దరు ముగ్గురు రాజకీయ నాయకుల వేతల నుంచి కలెక్టర్ గారికి చెప్పించుకున్నాం. కలెక్టర్ గారి దగ్గర 9 సార్లు మీటింగ్ పెట్టడం జరిగింది అసోసియేషన్ వాళ్ళని మమ్మల్ని కలిపి, కానీ న్యాయం జరగల. జేసీ గారి దగ్గరికి తిరిగాం. ఆయన మారిపోయిన తర్వాత కొత్త జేసీ గారి కాడికి 3 సార్లు తిరిగాం. డిఎస్ఓ దగ్గర నుంచి ఒక 2 నెలలుగా డిఎస్ఓ గారిని వెంట పెట్టుకొని ఎక్కడెక్కడ ధాన్యం ఉంది, ఏ ఏ మిల్లులో ఉంది, ఎవరి దగ్గర ఎంత క్వాంటిటీ ధాన్యం ఉంది, వీళ్ళు ఎంతెంత రికవరీ చేయాలి, ఏ డేట్లో నుంచి ఏ డేట్కి తీసుకెళ్లారు, పక్కా ఎవిడెన్స్ ఉంది. జూన్లో 21వ తారీఖున 160 కేసు నెంబరు 420 సెక్షన్ కింద ఒక రైస్ మిల్లర్ మీద కేసు పెట్టాం. కొరవ నలుగురు మిల్లర్ల మీద 384 సెక్షను 210 కేసు నెంబరు 2 టౌన్లో కేసు నమోదైంది. వీళ్ళ మీద కేసులు నమోదయ్యి ఈ రోజుకి 5 నెలలు పూర్తి చేసుకుంది. 5 నెలలు కేసు పెట్టి పూర్తి అయిన తర్వాత ఆర్డీఓ గారు, డిఎస్ఓ గారు, జాయింట్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు ఇట్లా ప్రతి ఒక్కరూ పిలుస్తున్నారు, మధ్యస్థాలు చేస్తున్నారు. కానీ రైతుకి మాత్రం ఏమాత్రం న్యాయం జరగల. సరే, న్యాయం జరగకపోగా ఇప్పుడు మేము ఒక మినిస్టర్ కాడికి వెళ్ళాం. ఏమా వీళ్ళు ఈ విధంగా ఈ మినిస్టర్ గారిని మేము వెళ్ళి ఛాంబర్కి వెళ్ళి కలవట్లేదండి. ఒక దర్గా దగ్గరకు వస్తే అక్కడికి ఒక 50 మంది రైతులు పోయి బోరుమని ఏడుస్తున్నాం. మా ముందు ఫోన్ చేసి చెప్తున్నారు. మళ్ళీ ఇంకో దగ్గర రోడ్డు మీద కనిపిస్తే రోడ్డు మీద బ్లాక్ చేసి సార్ మాకు న్యాయం జరగలేదని అక్కడ వెళ్ళి ఏడుస్తున్నాం. ఇంకో దగ్గర ఏదైనా మీటింగ్కి వెళ్తే అక్కడికి పోతున్నాం. కనీసం మాకు ఒక రాజకీయ నాయకుడి దగ్గర కానీ ఒక మినిస్టర్ దగ్గర కానీ మాకు అపాయింట్మెంట్ కూడా ఇవ్వట్లా. ఏ రాజకీయ నాయకుడి దగ్గరికి వెళ్ళినా, ఏ అధికారి దగ్గరికి వెళ్ళినా మినిమం 3 గంటల సేపు వెయిట్ చేస్తున్నాం. సరే, వెయిట్ చేస్తాం, అవసరం మాది, బాధ మాది, మేము వెయిట్ చేస్తాం కాదనట్లా. సార్, ఇప్పుడు రైతే రాజు, రైతే వెన్నుపూస, రైతు లేనిదే రాష్ట్రం లేదు, ఇన్ని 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 రకాలుగా చెప్తున్నారు. మొత్తం 434 మంది రైతులు, 5 నియోజకవర్గాలు, ఆత్మకూరు నియోజకవర్గం, కావలి నియోజకవర్గం, సర్వేపల్లి నియోజకవర్గం, కోవూరు నియోజకవర్గం, సూళ్లూరుపేట నియోజకవర్గం, 7 మండలాలు, తోటపల్లిగూడూరు మండలం, కోవూరు మండలం, అల్లూరు మండలం, సిద్దిపురం, అనంతసాగరం, కరకంపాడు, అనంతసాగరం, ఆయన దేవురే శ్రీనివాసులుడిదే, ఓజిలి, ఇట్లా 7 మండలాలు ఉన్నాయి. ఇక గ్రామాలు అయితే ఇంచుమించు ఒక 16 గ్రామాలు ఉన్నాయి. ఇట్లా మొత్తం 434 మంది. సార్, ఒక వ్యక్తి ఒక ఇంట్లో ఎవరన్నా ఒక దొంగతనం జరిగితేనే ఆ బంగారం పోతే ఒక 10 రోజులు 15 రోజులకో ఈ బంగారం ఎక్కడ దొంగతనం జరిగింది ఏందని చెప్పి 24 అవర్స్లో రికవరీ చేసి ఆ బంగారాన్ని అతనికి చెందించడం జరుగుతుంది. 434 మంది కుటుంబాలు ఈ విధంగా ఈ నష్టపోయి ఎప్పటి నుంచి గత ఈ 2024 జనవరి నుంచి మే నెల వరకు ధాన్యం తోలేరు. ఎక్కడి నుంచి చుట్టుపక్కల నేను చెప్పిన నియోజకవర్గాలు మండలాల నుంచి దళారుల ద్వారా రైతులు కలిసి మిల్లుకి ధాన్యం తోలేరు. మే నెల వరకు ఎండింగ్ అయిపోయింది. మే నెలలో అతను అబ్స్కాండ్ అయితే మే నెలలో కేసు పెడితే జూన్లో అతన్ని పట్టుకొని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన రోజు నుంచి ఈ రోజుకి కనీసం ఒక్క రూపాయినా వసూలు చేశారా? సరే, ధాన్యం మీరు మీ ఇన్వెస్టిగేషన్లో మీకు దొరక్కపోతే మేమే ఇన్వెస్టిగేషన్ చేసి ఎక్కడ ధాన్యం ఉందో, ఎంత క్వాంటిటీ ఉందో, ఎవరెవరికి ఎంత రావాలో మొత్తం లిస్టు రాసి ఈ విధంగా మేము కేసు పెడితే, కేసు పెట్టిన తర్వాత కూడా దీంట్లో ఆ లోసుకుంది ఈ లోసుకుందని చెప్పి వాళ్ళ మీద ఏ యాక్షన్ తీసుకోకపోగా ఆ ధాన్యాన్ని ఏ ధాన్యం అయితే ఏ రైస్ మిల్లు అయితే ఉన్నదో ఆ 4 మిల్లులు రైస్ మిల్లుని సీజ్ చేయండి, ఈ సమస్యని పరిష్కారం అయ్యేంత వరకు సీజ్ అన్న చేయండి, కనీసం మాకు ధాన్యం ఇప్పించలేకపోయారు. ఆ ధాన్యాన్ని నిన్న 2 లారీలు పెట్టి మెడ్రాస్కి ఎత్తారు. ఇంకొక రాజారెడ్డి మిల్లులో వచ్చేసి 3 లారీలు పెట్టి గుంటూరుకి ఏమో పంపించారు. ఇట్లా పచ్చిపాల సుధాకరు, పచ్చిపాల శ్రీధరు, రాజశేఖర్ రెడ్డి, కావలి శివ, వీళ్ళు నలుగురు పోలీస్ స్టేషన్లో ఒప్పుకున్నారు, మేము కడతాం సార్ అని. 25 లక్షలు ఇస్తాము, 15 లక్షలు ఇస్తాము, 28 లక్షలు ఇస్తామని చెప్పి పోలీసు వాళ్ళు అడగంగా మేము ఇంత ఇస్తాం ఇంత ఇస్తామని ఒప్పుకున్నారు. మరి ఒప్పుకున్నారు కదా, కడుతున్నారు కదా, ఎంతో కొంత ఉపశమనం రైతులకు అడ్డం పెడదాం కదా, ఈ ప్రాసెస్లో ఎంతో కొంత వచ్చిందా వచ్చింది కదా అనుకుంటే, సార్ వారం రోజులు కడతాం కడతాం అని చెప్పి మభ్య పెట్టారు. తర్వాత లాయర్ని తీసుకొని వచ్చారు. అక్కడి నుంచి ఎస్కేప్ అవుతానే ఉన్నారు. 4,66,70,000, 434 మంది రైతులు, ఒక్కొక్కరికి లక్ష చిల్లర పైన, ఒక్కొక్కరికి 2 లక్షలు, ఒక్కొక్కరికి లక్ష చిల్లర పైన ఉంది సార్. ఈ విధంగా ఒక ఊర్లో అయితే కిరోసిన్ పోసి తగలబెట్టుకున్నారు, ఒక ఊర్లో పురుగులు ముందాగారు, ఇంకొక ఊర్లో అయితే అతను దీని డబ్బుల గురించి డబ్బులు రాక వాళ్ళు కట్టుకోవాల్సిన నారాతేసిన వాళ్ళకైతేనేమి, దుక్కి తిన్న వాళ్ళకైతేనేమి, ఉరికోత మిషన్ వాళ్ళకైతేనేమి, పురుగుల మందు వ్యాపారస్తుడికైతేనేమి, అతను ట్రాక్టర్ డబ్బులు, ఒక ట్రాక్టర్ డబ్బులు రైతు డబ్బులు ఇవ్వకపోతే అతని ఇంటికి వచ్చి బైకు, స్కూటర్ బైకు, నిద్రలేస్తే పొలంలోకి వెళ్ళేదానికి ఒక స్కూటర్ బైక్ కొనుక్కుంటే ఆ బైక్ ఎత్తుకుని వెళ్ళిపోయాడు అతను. ట్రాక్టర్ అతను నాకు దుక్కి డబ్బులు ఇస్తావా ఇవా అని చెప్పి బైక్ ఎత్తుకుని వెళ్ళిపోయాడు. ఇంకొక దగ్గర అయితే ఒక పురుగుల మందు అతను అయితే ట్రక్ తీసుకెళ్ళిపోయాడు. ఇట్లా నానందాల రైతులే ఇబ్బంది పడుతున్నారు సార్. ప్రతి ఒక్కడు రైతు గురించి గొప్పగా చెప్పేవాడే, రైతు గురించి ప్రతి నాయకుడు మంచి మాటలు చెప్పేవాడే. కానీ అదే రైతుకు సమస్య ఇస్తే మాత్రం పట్టించుకునే రైతులు కానీ అధికారులు కానీ ఏ ఒక్కరు కనిపించలా, ఎక్కడా కనిపించలా. మీరు ఇప్పుడైనా సరే మీరు మేలుకొని స్పందించి రైతుల వెంట నిలబడి సార్, ఇంచుమించు జూన్ అంటే మే మంత్ ఎండింగ్ మేము కేసు పెట్టాము. June, July, August, September, October 5 నెలల నుంచి పోరాడుతున్నాం. ఒక రోజు కాదు, 2 రోజులు కాదు. కలెక్టరేట్ కాడ ధర్నా చేసాం. డిఆర్ఓ గారు కిందకు వచ్చి మా అర్జీ తీసుకొని మీ సమస్యని 24 గంటల్లో స్పందిస్తూ ఉన్నారు. మేము స్పందనలో అర్జీలు పెట్టినప్పుడల్లా అసెంబ్లీ నుంచో లేదా విజయవాడ నుంచో ఈ స్పందనలు ఆన్లైన్ నుంచో ఫోన్లు వస్తున్నాయి. సివిల్ సప్లై వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, ఏమయ్యా మీ సమస్య పరిష్కారం అయిందా అని. మేడం కాలేదు మేడం అని. అవును మీరు గవర్నమెంట్ సీఎంఆర్కి దోలారా మిల్లర్స్కి దోలారా అని అడిగారు. అసలు లాస్ట్ 2 years ఆర్బీకేలు ఎక్కడున్నాయి? గవర్నమెంట్ సివిల్ సప్లై వాళ్ళు కొనుగోలు చేశారా? లేదు, ప్రైవేట్గానే అమ్మారు. పండించుకున్న రైతుకి మీరు ఏమన్నా కల్లాలు కట్టించారా ఆరబెట్టుకొని స్టాక్ పెట్టుకోమని? లేదు. సరే మీ గవర్నమెంట్ ఏమన్నా కొనిందా? లేదు. ఆ కోసిన అతను పైన వాన వస్తుంది, కింద పంట కోసాడు, ఈ పంటని అక్కడ నిలవ ఎట్లా ఉండించుకుంటాడు? ఏదో ఒక ప్రైవేట్ వ్యక్తికి రైస్ మిల్లర్లకి అమ్మాల, ఆ విధంగా అమ్మాడు. సివిల్ సప్లై వాళ్ళు ఫోన్ చేసి ఇది మాకు సంబంధించింది కాదు, మీరు పోలీస్ యంత్రాంగానికి తెలియజేయండి అంటాడు. పోలీసు వాళ్ళు ఎస్పీ గారికి మేము పిటిషన్ పెడితే ఎస్పీ గారి ఛాంబర్ నుంచి ఫోన్ వచ్చింది, ఇది మాకు సంబంధించింది కాదు, వ్యవసాయ రంగానికి మీరు అప్లికేషన్ పెట్టండి అని. వ్యవసాయ రంగం నుంచి ఫోన్ వచ్చింది, అవును మీరు ఈ విధంగా చేశారు కదా, దీన్ని మాకు సంబంధించింది కాదు ఇది, మీరు రెవెన్యూ డిపార్ట్మెంట్ని కలవండి అన్నారు. మేడం రైతులకు సంబంధించిన దాన్ని వ్యవసాయ డిపార్ట్మెంట్కి, సివిల్ సప్లై డిపార్ట్మెంట్కి, రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఏం సంబంధం అంటే మీరు రెవెన్యూ డిపార్ట్మెంట్కి కలవండి, ఇది రైస్ మిల్లర్ కదా, వాళ్ళు రెవెన్యూ వాళ్ళు చూస్తారు అన్నారు. సార్ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళ కాడికి వెళ్తే రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమన్నారు, సార్ ఇది ఏ కాడికి సివిల్ సప్లై వాళ్ళే చూడాలి అన్నారు. అంటే ఒక ప్రాసెస్లో ఒక ఎవరైతే ఈ కేసుని డీల్ చేయాలో వాళ్ళు వీళ్ళ మీద, వీళ్ళు వీళ్ళ మీద, వీళ్ళు వాళ్ళ మీద, ఇట్లా 5 నెలలు ప్రొలాంగ్ జరుగుతూనే ఉంది. సార్ ఏ అధికారైనా స్పష్టంగా వాళ్ళని మమ్మల్ని కూర్చొని పెట్టి ఇది ఇది జరిగింది అని అంటే లేదు. సరే లాస్ట్ ఆర్డీఓ సార్ దగ్గర వాళ్ళని మమ్మల్ని పిలిచి మాట్లాడబ్బా. ఒక డిఎస్పీ ఉన్నాడు, ఒక సిఐ ఉన్నాడు, ఇద్దరు హెడ్ కానిస్టేబుల్ ఉన్నారు, ఒక ఆర్డీఓ మాలాల సార్ ఆర్డీఓ ఉన్నారు, ఇంతమంది అధికారులు ఉన్నారు, జిల్లాలో దిగ్గజమైన అధికారులు. వీళ్ళ ముందర ఆ నలుగురు ఐదుగురు మిల్లర్లు ఏం మాట్లాడుతున్నారు? ఇట్టే చేతులు కట్టుకొని మేమేమయా, మీరేం చేసుకుంటారు చేసుకోండి, మేమేం. ఒక డిఎస్పీ ముందా, ఒక సిఐ ముందా, ఒక ఆర్డీఓ ముందా, ఇద్దరు పోలీసుల ముందర మాట్లాడాల్సిన మాటనా ఒక రైస్ మిల్లరా? అంటే నువ్వు ఏ సపోర్ట్ చూసుకొని నువ్వు ఆ విధంగా మాట్లాడుతున్నావు? నీ వెనకాల ఎవరు ఆ ధైర్యం ఎవరు? ఏ పార్టీ నాయకుడు నీకు సపోర్ట్ చేస్తున్నాడు? ఈరోజు ఈ కూటమి ప్రభుత్వంలో మాకు కానీ న్యాయం కానీ జరగకపోతే ఈరోజు 2 సార్లు ర్యాలీ చేసాం, 2 సార్లు ధర్నాలు పెట్టాం, ఎన్నోసార్లు ప్రెస్ మీట్లు పెట్టాం, పేపర్లకు ఇచ్చాం, కానీ మాకు న్యాయం జరగలా. కానీ ఈరోజు చెప్తున్నా గుర్తుపెట్టుకోండి, ఈ కూటమి ప్రభుత్వంలో మాకు కానీ న్యాయం కానీ జరగకపోతే కలెక్టరేట్ కాడ ఆమరణ నిరాహార దీక్ష కూర్చోడానికి ఏ మాత్రం వెనకాడబోమని మీ మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటున్నాను. ఇంకొక ముఖ్యమైన ఘటన ఏంటంటే, ఇప్పుడు జిల్లాలో ఉండే మంత్రులు కానీ, నాయకులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, అధికారులు కానీ ఎవరు మా సమస్యని పరిష్కరించలేకపోయారు, స్పందించలేకపోయారు, స్పందించి పరిష్కరించలేని విధంగా నిలబడిపోయారు. కాబట్టి అసెంబ్లీలో కూడా చూస్తాం, అక్కడైనా మా సమస్య పరిష్కరించబడద్దా లేదా? సీఎం దగ్గరికి వెళ్తాం, పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్తాం, Manohar sir civil supply minister ఆయన దగ్గరికి వెళ్తాం, అందరి దగ్గరికి వెళ్తాం. ఏంటంటే ఎలా లేదు చేయలేదు అనేది లేకుండా నారా లోకేష్ గారి దగ్గర కూడా వెళ్తాం. వీళ్ళందరికి కూడా దగ్గరకు వెళ్ళి అప్పటికీ మా సమస్య కానీ పరిష్కారం కాకపోతే అదే కలెక్టరేట్ కాడ పెట్రోల్ పోసుకొని తగలబెట్టుకోవడానికి కూడా అరక్షణం కూడా ఆలోచించమని చెప్పి మీ మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటున్నాను. మీ మీడియా మిత్రులు.